ఉచిత బస్సు పథకం వలన ఉపాధి నష్టపోతున్న ఆటో, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 30,000 రూపాయలు చెల్లించాలని కోరుతూ సెప్టెంబర్ 11న శ్రీకాకుళం కలెక్టరేట్ ధర్నా జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ అమ్మనాయుడు పిలుపునిచ్చారు. రణస్థలం పైడి భీమవరంలో ఆటో డ్రైవర్లు సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ ఉచిత బస్సు పథకం వలన ఉపాధి నష్టపోయిన ఆటో, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ప్రభుత్వం సంవత్సరానికి 30,000 రూపాయల చొప్పున భృతి ఇచ్చి ఆదుకోవాలని, పిఎఫ్ఈఎస్ఎల్తో కూడిన సంక్షేమ చట్టం చేయాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికుల సమస్యపై సెప్టెంబర్ 11న శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే ధర్నాల్లో 50 మంది ఆటో, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కల్పించిన ఫ్రీ బస్సు సౌకర్యం వలన ఆటో డ్రైవర్లు కిరాయి లేక తీవ్రంగా నష్టపోతున్నారని, ప్రభుత్వం ఆదుకోకపోవడం అన్యాయమని అన్నారు. నిరుద్యోగ సమస్య వలన ప్రైవేట్ ఫైనాన్సర్ల దగ్గర అధిక వడ్డీలకు అప్పులతో ఆటోలను కొనుగోలు చేసి ఉపాధి పొందుతున్న ఆటో డ్రైవర్లు ప్రయాణికులను సేవనందిస్తూ కుటుంబాలను పోషించుకుంటున్నారని అన్నారు.
నాయుడు సిఐటియు జిల్లా అధ్యక్షుడిని. ఉచిత బస్సు పథకం వల్ల నష్టపోతున్నటువంటి ఆటో, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, సంవత్సరానికి 30,000 రూపాయలు చొప్పున ఇవ్వాలని కోరుతూ సెప్టెంబర్ 11వ తేదీన శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద ఉదయం 10 గంటలకు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నాలో 50 మంది ఆటో, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ ఉన్నాం. ఆటో గ్రామాల్లో అలాగే పట్టణాల్లో ఉపాధి లేక నిరుద్యోగ సమస్యతో ఈరోజు అనేక మంది ఆటోలు, మ్యాక్సీలు కొనుక్కొని ఒకవైపు అనమాట బ్యాంకులు రుణాలు ఇవ్వకపోయినప్పటికీ ప్రైవేటు ఫైనాన్సర్ల వద్ద అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి ఈరోజు ప్రజలకు సేవలు అందిస్తూ, ప్రయాణికులకు సేవలు అందిస్తూ ఉపాధి పొందుతున్నటువంటి ఆటో డ్రైవర్ల పట్ల ఈరోజు ఏమో ఉచిత బస్సు పథకం రావడంతో తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఇప్పటికే పెరిగినటువంటి ఆటో విడిభాగాల ధరలు కావచ్చు, అలాగే ఇతరత్ర మొత్తం ఆర్టీఏ చలానాలు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్సు, రకరకాల జిఎస్టీ, ఈ భారాలు చాలవన్నట్లు ఈరోజు ఏమో ఫైనాన్స్ కట్టలేక, కుటుంబాన్ని పోషించుకోలేక, కిరాయి గిట్టుబాటు కాక తీవ్ర ఇబ్బందులు పడతా ఉంటే ములిగే నక్కపై తాటికే పడ్డట్లుగా ఉచిత బస్సు పథకంతో ఈరోజు ఆటో, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు బ్రతకలేక, చావలేక, దినదిన గండంగా కుటుంబాన్ని పోషించుకోలేక తీవ్ర ఇబ్బందులు పడిన పరిస్థితి ఈరోజు ఉంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం స్పందించాలా? ఎన్నికల ముందు చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. మరి చంద్రబాబు గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని కోరుతూ ఉన్నాం. మరి డ్రైవర్ల ఖాతాలో 15,000 రూపాయలు వేస్తామని చెప్పి, సంక్షేమ చట్టం చేస్తామని చెప్పి ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో హామీని వెంటనే అమలు చేయాలని కోరుతూ ఉన్నాం. వెంటనే ఆటో, మ్యాక్సీ క్యాబ్లను ఆదుకోవాలని, అలాగే వారి ఖాతాల్లో భృతి చెల్లించాలని చెప్పి, అదేవిధంగా పిఎఫ్ఎస్ సంక్షేమ చట్టం ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ఈ డిమాండ్లతో కలెక్టరేట్ వద్ద చేపట్టే సెప్టెంబర్ 11 ధర్నాలో 50 మంది డ్రైవర్లు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.